Audio Jungle. Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. వార్తల్లోని వివరాలు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో చక్రస్నాన మహోత్సవం వేడుకగా జరిగింది.
వైకుంఠ ఏకాదశి తరువాత రోజైన ద్వాదశి నాడు చక్రస్నానం నిర్వహించడం ఆనవాయితీ. అందులో భాగంగా శనివారం ఉదయం శ్రీవారి ఆలయం నుంచి చక్రత్తాళ్వార్ను మాడవీధుల్లో ఊరేగింపుగా వరాహస్వామి వారి ఆలయం వద్దకు తీసుకువచ్చారు. అనంతరం అర్చకులు చక్రత్తాళ్వార్కు ప్రత్యేక పూజలతో పాటు వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి పుష్కరిణిలో చక్రత్తాళ్వార్కు అవభృత స్నానం చేయించారు. స్వామివారి సుదర్శన చక్రాన్ని పుష్కరిణిలో ముంచిన సమయంలో వేలాది మంది భక్తులు వరాహ పుష్కరిణిలో పుణ్యస్నానాలాచరించారు.
సకల శుభాలకు, అభీష్ట సిద్ధికి శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం శ్రేష్టమైనదని, సామూహిక వ్రతం వల్ల ఫలితం రెట్టింపవుతుందని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు తెలియజేశారు.
Tirupati శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ప్రతి నెలా పౌర్ణమి నాడు సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతం నిర్వహిస్తున్న విషయం విదితమే. ఈ క్రమంలో శుక్రవారం సాయంత్రం ఈ మాసంలో ప్రత్యేకించి వైకుంఠ ఏకాదశి సందర్భంగా సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని నిర్వహించారు. పురోహితులు కాణాల సత్యనారాయణ భక్తులచే సంకల్పం చేయించి వ్రతాన్ని నిర్వహించారు. వ్రతంలో భాగంగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి కథలను భక్తజన రంజకంగా తెలియజేశారు. చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు కథల మధ్యలో సత్యనారాయణ స్వామి వారికి ప్రత్యేక ధూపదీప హారతులు, నైవేద్యాలు సమర్పించారు. అనంతరం హాజరైన భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఫిబ్రవరి మూడవ తేదీ వసంత పంచమిని పురస్కరించుకుని సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని సరస్వతి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, శ్రీనివాసమూర్తి, భాగవతుల జయలక్ష్మి, అపర్ణ, లీలావతి భక్తులు పాల్గొన్నారు.
గత ముప్పై సంవత్సరాలుగా ఈ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో భక్తుల సహాయ సహకారాలతో ఈ రమాసహిత సత్యనారాయణ వ్రతం ప్రతి మాసంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో ఈ ధనుర్మాసంలో పరమ పవిత్రమైనటువంటి విష్ణువుకు ప్రీతి అయినటువంటి వైకుంఠ ఏకాదశి నాడు భక్తుల కోరికపై ఈరోజు రమాసహిత సత్యనారాయణ వ్రతాన్ని నిర్వహించి భక్తులకి ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ వైష్ణవ క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య క్షేత్రంలో ప్రతి మాసంలో కూడా ఈ వ్రతరాజమైనటువంటి సత్యనారాయణ వ్రతాన్ని క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళందరికీ మరియు సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరికీ కూడా సర్వేశ్వరుని కృప అందరి యందు ఉండి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఈ కృష్ణతేజ ఛానల్ ద్వారా భక్తులందరికీ విన్నపం చేస్తున్నాం. అలాగే చిగుర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ప్రతి వసంత పంచమికి శ్రీ పంచమి నాడు నూతన విద్యార్థిని విద్యార్థులకు అక్షరాభ్యాసం ఓనామహ శివాయ నుడికారాలు చేయించడం అనా అనాదిగా ఆనవాయితీగా వస్తుంది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ తన స్వగ్రామమైన కాట్రపల్లి గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామివారి ఆలయంలో అత్యంత వైభవంగా నిర్వహించే వైకుంఠ ఏకాదశి వేడుకల్లో పాల్గొన్నారు.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని Satyavedu నియోజకవర్గంలోని కాట్రపల్లి గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠనాథ స్వామివారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు అత్యంత వైభవంగా కన్నుల పండువగా నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుటుంబ సమేతంగా శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామివారిని దర్శించుకున్నారు. ముందుగా శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాది పూజలు, హారతులు సమర్పించారు. అనంతరం స్వామి అమ్మవార్లను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి భక్తుల దర్శనార్థం ఉంచగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామి వారి గ్రామోత్సవం కోలాటాలు, భజంత్రీల నడుమ స్వామివారి కీర్తనలు పఠిస్తూ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ గ్రామోత్సవంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పాల్గొని భక్తులకు అన్నప్రసాదాలను పంచిపెట్టారు. గ్రామస్తులు అడుగడుగునా స్వామి అమ్మవార్లకు కర్పూర హారతులు, నీరాజనాలు సమర్పిస్తూ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
కేవీపురం మండలం కాట్రపల్లి గ్రామం నందు వెలిసిన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామి యొక్క ఆలయం నందు ఈరోజు అంగరంగ వైభవంగా గ్రామోత్సవము, ఉదయం ఐదు గంటల నుంచి భక్తుల దర్శనార్థం ఉత్తర ద్వార దర్శనము అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులందరికి కూడా ఈరోజు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు జరుగుతున్నాయి. అందులో విశేషమైనటువంటి భక్తులందరూ కూడా రావడం జరిగింది. అందరికి కూడా ఆ యొక్క శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామి యొక్క ఆశీస్సులు కలగాలి. ఈ యొక్క కొత్త సంవత్సరంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ తేజ భారత్ ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో మా శ్రీమతి విశాలాక్షి యొక్క వాళ్ళ సంస్థ ఆధ్వర్యంలో కూడా ఈ రోజు భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంటే స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలని వితరణ కూడా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాం.
శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో రానున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు అనుగుణంగా వివిధ రకాల పనులు చేపట్టారు. రాజగోపురం ఉత్తరం వైపు రోడ్డు విస్తరణ పనులు నిర్వహిస్తున్నారు. రామసేతు నుంచి రెండో గోపురం వైపు వచ్చే దిగువ సన్నిధి వీధి బీటీ రోడ్డుకు డివైడర్లు ఏర్పాటు పనులు జరుగుతున్నాయి. ఆలయ పరిసరాల్లో ట్రాఫిక్ ఇక్కట్లు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఫిబ్రవరి మాసంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో బ్రహ్మోత్సవాలకు భక్తుల రద్దీ అధికంగా ఉన్న దృష్ట్యా అందుకనుగుణంగా వివిధ రకాల పనులు దేవస్థానం ఇంజనీరింగ్ శాఖ చేపట్టింది. ప్రధానంగా ఆలయ ముఖద్వారమైన రాజగోపురం వైపు నుంచి సన్నిధి వీధికి వెళ్లే రహదారి వెడల్పు తక్కువగా ఉండడంతో ఇక్కడే మహాశివరాత్రి ఉత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతినిత్యం గ్రామోత్సవాలు జరగనున్న దృష్ట్యా రోడ్డు వెడల్పు పనులు చేపట్టారు. రాజగోపురం వైపు ఉన్న ఉత్తరం గోడను తొలగించి కొద్దిగా దక్షిణం వైపుకు జరిపి రోడ్డు వెడల్పు చేస్తున్నారు. ఇక్కడ డబుల్ రోడ్డు నిర్మాణం చేసి వాహనాలు సాఫీగా వెళ్లే విధంగా ట్రాఫిక్ స్తంభించిపోకుండా ఉండేలా రహదారి నిర్మాణ పనులు చేపట్టారు. అలాగే రామసేతు వంతెన నుంచి దేవస్థానం రెండో గేటు వైపుకు దిగువ సన్నిధి వీధిలో ఏర్పాటు చేసిన బీటీ రోడ్డుకు డివైడర్ ఏర్పాటు చేస్తున్నారు. వాహనాలు, ఆటోలు దిగువ సన్నిధి వీధిలో ఎటు పడితే అటు పోకుండా క్రమపద్ధతిలో వెళ్లేలా డివైడర్ ఏర్పాటు చేస్తూ ట్రాఫిక్ సమస్య లేకుండా పనులు నిర్వహిస్తున్నారు. రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఆలయ పరిసరాల్లో ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసే దిశగా దేవస్థానం అధికారులు చర్యలు చేపట్టారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే siti krishnateja వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.